అట్లీ డైరెక్షన్లో సైన్స్ ఫిక్షన్ మూవీకి రెడీ అయ్యారు స్టైలిష్ స్టార్ Allu Arjun. ఇప్పుడు తన కెరీర్లోనే ఒక ప్రత్యేకమైన ప్రయోగానికి సిద్ధమవుతున్నారు. ఈ సినిమా నిర్మాణ బాధ్యతలు సన్ పిక్చర్స్ తీసుకుండడంతో ఇది ఒక రేంజ్ లో ఉండబోతుందని అందరికీ క్లారిటీ వచ్చేసింది. ప్రస్తుతం చిత్ర యూనిట్ ప్రీ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉంది. విదేశాల నుంచి విఎఫ్ఎక్స్ నిపుణులను తీసుకురావడం, బన్నీ పాత్రలకు ప్రత్యేక లుక్స్ ఫిక్స్ చేయడం వంటి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. లీక్స్ లేకుండా జాగ్రత్త పడుతున్నప్పటికీ కొన్ని ఆసక్తికరమైన విషయాలు బయటకు వచ్చాయి. అందులో బిగ్గెస్ట్ సర్ప్రైజ్ ఏంటంటే ఈ సినిమాలో బన్నీ 3 విభిన్న పాత్రల్లో కనిపించబోతున్నారట. వాటిలో ఒకటి పూర్తిగా యానిమేషన్ పాత్ర అని సమాచారం. ఇదివరకు ఏ భారతీయ హీరో చేయని సాహసం ఇది. మిగతా 2 పాత్రల్లో ఒకటి హీరోగా మరొకటి విలన్గా ఉండేలా ప్లాన్ చేస్తున్నారట. అంటే ఈ సినిమా బన్నీకి ఓ కొత్త మలుపు, ప్రేక్షకులకు ఒక కొత్త అనుభవం అందించబోతోంది. ఈ cinema science fiction, action, emotion అన్ని కలబోసిన ఓ హాలీవుడ్ స్థాయి ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతోంది. బన్నీ కెరీర్లోనే ఇది మొదటి సైన్స్ ఫిక్షన్ చిత్రం. అందులోనూ 3 గెటప్లలో కనిపించడం ప్రేక్షకుల్లో భారీ ఉత్కంఠను పెంచుతోంది. సన్ పిక్చర్స్కి ఇది తొలిసారి ఒక తెలుగు హీరోతో సినిమా. ఇది కూడా ఈ ప్రాజెక్ట్పై మరింత ఆసక్తిని పెంచుతోంది. సినిమాను 2026 చివర్లో లేదా 2027 సంక్రాంతికి రిలీజ్ చేయాలని యూనిట్ ప్లాన్ చేస్తోంది. అందుకే ఇప్పుడు సినీ వర్గాల్లో ఈ ప్రాజెక్ట్ టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. బన్నీ నటనకు, అట్లీ దర్శకత్వానికి, సన్ పిక్చర్స్ స్థాయికి ఇది మినిమం కాదు, మ్యాజిక్ కాంబినేషన్ అనడంలో సందేహమే లేదు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.